శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఒకడు ఇద్దరుగా ముగ్గురుగా కనపడుతున్నాడు కానీ అసలు వాళ్ళ మధ్య భేదం ఉంటేగా వాళ్ళు అలా చెప్పుకోవడానికి. అందుకే వాళ్ళెప్పుడూ అలా వాళ్ళని ఒకళ్ళనొకళ్ళు నిందించుకుని ఒకళ్ళనొకళ్ళు తక్కువ చేసుకుని వాళ్ళెప్పుడూ మాట్లాడుకోరు. లేనిపోని అల్లర్లు ఏమైనా ఉంటే మనకే ఉంటాయి అలాంటివన్నీ. కాబట్టి నేను చెయ్యాలి ఇలాంటి యుద్ధం, లేకపోతే త్రయంబకుడు చెయ్యాలి అని రామచంద్రమూర్తి చెప్పిన తరువాత అక్కడ ఉన్నటువంటి లంకలో ఉన్న రాక్షస స్త్రీలకి వార్త అందింది. దీని వెనక ఉన్నటువంటి వాక్కుని మీరు గమనించాలి. ఈ ఇది సుందరకాండ అయిపోయిన తర్వాత హనుమ చెప్పారు. నేను మీతో ఒక మాట చెప్పాను. అక్కడ ఇద్దరి మాటలు కలిశాయి, ఇద్దరు యోగి యోగిని ఇద్దరు, దానికి నిమిత్తం రాముడు. ఒకరెవరు? హనుమ అన్నారు ఆ రోజున, ప్రాసాదస్య మహంతస్య స్తంభం హేమ పరిష్కృతం ఉత్పాటయిత్వా వేగేనా హనుమాన్ పవనాత్మజ తతస్థం భ్రామయామాస చ తదారం మహాబలః తత్ర చాగ్ని సమభవ ప్రాసాదస్యాప్యదహ్యతః. చైత్యప్రసాదాన్ని కాల్చేటప్పుడు ఆయన తోరణం మీద కూర్చుని ఆయన ఒక మాట చెప్పారు. మాదృశాని విసృష్టాని సహస్రాని మహాత్మనాం బలినాం వానరేంద్రాణం సుగ్రీవ వశవర్తినః ఆగమిష్యతి సుగ్రీవ సర్వేషాం వో నిషూదనః నేయమస్తి పురీం లంకాం నయూయం నచ రాక్షసః అన్నారు ఆయన. నా వంటి వారు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ వస్తున్నారు సుగ్రీవుడితో కలిసి, మీరుండరు, మీ లంక ఉండదు, రావణుడు ఉండడు అన్నారు. ఇప్పుడు ఆయన అన్నారు, ఆయన సీతామాత దర్శనమైన తరువాత ఆత్మస్థితి అనుభవించిన యోగిగా అన్నారు ఆ మాట. ఇప్పుడు ఆయనన్నది సత్యం అవ్వాలి తప్ప సత్యాన్ని ఆయన పలకడం కాదు. హనుమ ఏదన్నారో అది సత్యం అవుతోంది. ఇప్పుడు యోగి వాక్కు సత్యం అవుతుంది. యోగి నోటి వెంట ఏదొస్తుందో అది సత్యం అయి కూర్చుంటుంది. రెండవ వారెవరు? మహాపతివ్రతయై యోగినిగా కూర్చున్న సీతమ్మ ఒక మాట అంది, నేను ఎలా ఏడుస్తున్నానో లంకలో ప్రతి ఇంట రాక్షస స్త్రీలు ఇలాగే గుండెలు బాదుకుని ఏడుస్తారంది. ప్రతి ఇంట శవాలు కనపడతాయింది, ప్రతి ఇంటి నుంచి శవం వెడుతుంది, శవాలు కాల్తాయింది ఆవిడ, గ్రద్దలు రాబందులు ఎగురుతాయి ఈ లంక మీదంది. ఆవిడ ఏ మాట అందో ఆ రెండు మాటలను నిజం చెయ్యడానికి రామచంద్రమూర్తి నిమిత్తంగా నిలబడ్డారు. ఈ మాట కూడా ఎవరు చెప్పారు? వాళ్ళు చచ్చిపోవడానికి కావలసిన పాపం చేసేశారు, కాకపోతే ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి రాముడు ఎడతాడు, రాముడి చేత నిహతులైపోతారని. ఈ మాట చెప్పిన వారు కూడా హనుమే చెప్పారు సుందరకాండ చిట్ట చివర. అందుకే సుందరకాండ చెప్తే యుద్ధకాండ చెప్పకుండా పట్టాభిషేక సర్గ చెప్తారు, సుందరకాండ ఒకటే చెప్తే. కారణం ఏమిటంటే ఇవన్నీ ఆయన మాటలోకి వెళ్ళిపోయాయి. అందుకు పట్టాభిషేకం చెప్పే అధికారం వస్తుంది సుందరకాండ ఒకటి చెప్తే.
కాబట్టి ఇప్పుడు రాముని రాముని చేతిలో నిహతులైపోయినటువంటి రాక్షసుల యొక్క శరీరములను చూసుకుని ప్రతి ఇంటా స్త్రీలు ఏడుస్తున్నారు. అందరూ ఒకలా ఏడుస్తున్నారు. అది విచిత్రం. అందరూ రకరకాలుగా ఏడవట్లేదు, ఎవరు ఏడ్చినా ఒకలాగే. ఏమని? కథం శూర్పణఖా వృద్ధా కరాళా నిర్ణతోదరి అససాద వనే రామం కందర్పమివరూపిణం సుకుమారం మహాసత్వం సర్వభూత హితేరతం తం దృష్ట్వా లోక నింద్యాసా హీనరూపా ప్రకామిత. ఇది విచిత్రం. వాళ్ళు రాముణ్ణి నిందించలేదు. రాముడు చంపాడు మా వాళ్ళనని వాళ్ళు అనలేదు. వాళ్ళు అంటున్నారు, అసలు ఈ దిక్కుమాలిన శూర్పణఖ ఉందే, ఇది వృద్ధ, ఇది ముసల్ది, కరాళ నిర్ణతోదరి, క్రూరమైన స్వభావం ఉన్నది, భయంకరమైనటువంటి స్వరూపం ఉన్నది. దీనికి కందర్పమివ రూపిణం, మన్మధుడి లాంటి రూపం ఉన్న రాముడు కావలసి వచ్చాడా? సుకుమారం మహాసత్వం సర్వభూత హితేరతం. ఆయన సుకుమారుడు, మహా సత్వగుణము కలిగిన వాడు, సర్వభూతముల యొక్క హితమును కోరేటటువంటి వాడు. అటువంటి వాణ్ణి శూర్పణఖ కోరుకోవడం ఏమిటి? వెళ్ళి కోరుకుని ఆయన మీద పడ్డం ఏమిటి? సీతమ్మని చంపుతానడం ఏమిటి? ఆయన అంగీకరించలేదు అంటే ఆయన ఏకపత్ని వ్రతుడు, మహానుభావుడు ఆయన. అటువంటి వాడు అంగీకరించలేదని కోపం వచ్చి ఖరదూషణాదులకి ఇంకొకలా చెప్పడం ఏమిటి? ఈ మూర్ఖులు వినకుండా వెళ్ళి ఆయన మీద పడ్డం ఏమిటి? పడితే మహాతేజోమూర్తి ఊరుకుంటాడా? పద్నాలుగు వేల మందిని పురుగుల్ని కాల్చినట్టు కాల్చాడు. కాలిస్తే ఊరుకున్నాడా? వచ్చి రావణుడికి చెప్పింది, ఈ దురాత్ముడికి బుద్ధుండద్దు, వీడు శూర్పణఖ మాటలు వెంటనే వెళ్ళి నమ్మి వెళ్ళి సీతమ్మని తీసుకొచ్చాడు. సీతమ్మని తీసుకొస్తే ఊరుకుంటాడా రాముడు? సీతమ్మని తీసుకొచ్చినవాడు రామ రాముడు, ప్రయోజనాన్ని పొందినవాడు సుగ్రీవుడు అన్నారు వాళ్ళు. ఎంత విచిత్రమో చూడండి. దారిలో వస్తుండగా అధర్మంలో వాలున్నాడు, ఆయన ఊరుకోడు, ఒక్క బాణంతో కొట్టాడు. సుగ్రీవుడికి రాజ్యం ఇచ్చాడు. సుగ్రీవుడు కృతజ్ఞతతో రాముణ్ణి అనుసరించాడు. అనుసరించి రాముడి వెంట వానరుల్ని తీసుకుని వచ్చాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తరువాత కూడా పైవాళ్ళు చెప్తే వినకపోవచ్చు, తోడ పుట్టినవాడు విభీషణుడు చెప్పాడుగా, చెప్పినా వినలేదు. పోని తమ్ముడు చెప్పాడు వినలేదు, తమ్ముడు వెళ్ళిపోయాడు వినలేదు, తన కళ్ళతో తాను చూశాడుగా రాముడు ఎంత గొప్పవాడో. అక్కడంటే ఏదో చంపాడు ఏదో చంపాడు అన్నాడు ఇన్నాళ్ళు. ఇక్కడ ఏం జరిగింది? కుంభకర్ణం హతం శ్రుత్వా రాఘవేణ మహాబలం అతికాయంచ దుర్ధర్షం లక్ష్మణేన హతం పునః ప్రియంచేంద్రజితం పుత్రం రావణో నవబుధ్యతే. సొంత తమ్ముడు కుంభకర్ణుడు చచ్చిపోయాడు, కడుపును పుట్టినటువంటి వాడు ఇంద్రజిత్ చచ్చిపోయాడు, వాడితో పాటు అతికాయుడు చచ్చిపోయాడు. ఇంతమందిని రాముడు లక్ష్మణుడే చంపుతున్నారు. ఎవరెవరు మహాయోధులో అటువంటి కుంభకర్ణుణ్ణి రాముడే చంపాడు, ఇంద్రజిత్తుని లక్ష్మణుడు చంపాడు, అతికాయుణ్ణి మళ్ళీ రామలక్ష్మణులే చంపారు.
వాళ్ళిద్దరూ నరులు నరులు నన్నేం చేస్తారంటాడు తప్ప, ఇంతమందిని చంపుతున్నారు, ఒరే వాళ్ళు పరాక్రమం కలిగిన వాళ్ళు రా, సీతమ్మని ఇచ్చేయరా అంటే ఇవ్వడే. తన కామానికి మన భర్తలందరినీ ఎరచేశాడు యుద్ధానికి పట్టుకెళ్ళి. ఇటువంటి దురాత్ముడి యొక్క కొలువులో మనం ఉండడం మన దౌర్భాగ్యం. కానీ మన భర్తలతో ఏం ఆగదు ఈ యజ్ఞం. ఈ మారణ హోమంలో చిట్ట చివరికి పడిపోయేటటువంటి సమిధ రావణుడే. ఎందుకు పడిపోతాడో తెలుసా? కథయిష్యంతి రామేణ రావణస్య నిబర్హణం పిత పితామహేన ప్రీతేనే ప్రీతేన దేవదానవ రాక్షసై రావణస్యా భయం దత్తం మానుషేభ్యో నయాచితం. చతుర్ముఖ బ్రహ్మగారు తపస్సుకి ప్రత్యక్షమైనప్పుడు రావణాసురుడు మిగిలిన వారి చేత వధ పొందకుండా వరాన్ని కోరుకున్నాడు, కానీ నరవానరముల చేత కోరలేదుగా. ఇంతటి మహాత్ముడై ఇంతమందిని చంపిన వాడికి రావణుడిని చంపడం పెద్ద కష్టమా? చంపి తీరుతాడు, ఎందుకంటే ఆయన నరుడు కాబట్టి రావణుడు కూడా మడిసిపోతాడు. పైగా ఒకానొకప్పుడు పరమశివుడు చెప్పాడు అని మండోదరి చెప్తూ ఉంటుంది. మండోదరి ఇప్పటి వరకు ఎక్కడా కనపడదు. ఒక్కసారి మయుని కూతురుగా రావణ రావణాసురుడికి ఇచ్చి వివాహం చేశారు అని, అది కూడా ఉత్తరాఖండలో కొంచెం వివరంగా ఉంది తప్ప ఇక్కడ ఎక్కడా లేవు ఆ విషయాలు. కానీ మండోదరి పాతివ్రత్యం ఏమిటో రావణుడు నిహతుడైన తర్వాత మాట్లాడడంలో అర్థమవుతుంది ఆవిడ పాతివ్రత్యం. అదొక చమత్కారం. మహర్షి కొన్ని కొన్ని కొంత కొంతమంది వ్యక్తుల గురించి ఎక్కువ చెప్పరు, ఎందుకంటే పాత్రల గురించి అన్న మాట అనకూడదు. పాత్ర అన్న మాట ఎవరికి వాడాలో తెలుసా అండి? కల్పితమైన రచన అయితే పాత్ర. ఆయన పాత్ర బాగా పోషించాడండి అన్నారనుకోండి, వాడు కోటీశ్వరుడు, సింగపూర్ ఇళ్ళు అన్నీ కొనుక్కుంటుంటాడు, అన్నానికి లేని వాళ్ళ నటించాడు. ఇప్పుడు అది పాత్ర. అంటే ఆయన నిజ జీవితంలో కోటీశ్వరుడు, కానీ అన్నానికి లేని వాళ్ళ బాగా నటిస్తే మీరు నేను వంద రూపాయలు టికెట్ ఎట్టు కొనుక్కుని బాగా నటించాడు అంటుంటాం. అది పాత్ర పోషణ అంటారు. అంటే ఆయన వేరు, ఆయన నటించడం వేరు. అలా నటించినట్టుగా కల్పిత కథలైతే పాత్రలు అనాలి, యథార్థమైతే వ్యక్తులు అనాలి. ఆ పాత్ర ఎంత గొప్పగా ఉందో చూశారా, ఆ పాత్ర వైశిష్ట్యం చూశారా అనకూడదు, ఆ వ్యక్తి వైశిష్ట్యం చూశారా అనవలసి ఉంటుంది. ఇప్పుడు సీతమ్మ గొప్పతనం సీతమ్మ గొప్పతనమే, సీతమ్మ తల్లి పాత్ర కాదు, అదే ఎవరో నటించినది కాదు, యథార్థం. వాల్మీకి రామాయణం ఇప్పుడు చెప్పేదంతా ఇదంతా ఏదో వాల్మీకి రచన కాదు, మీరు మొదటి నుంచి వింటున్నారుగా, ఇది యథార్థముగా జరిగిన గాథ, యథార్థమైన గాథ. ఇందులో ఒక్క అక్షరం అబద్ధం లేదని చెప్పారు మహర్షి. చిట్ట చివర మీరు ఎల్లుండి వింటారుగా ఫలశ్రుతి సర్గ విన్నప్పుడు, అందుకే అందులో ఈ శ్లోకం తప్పకుండా చెప్తారు.
ఇందులో ఒక అక్షరము కల్పితము లేదు. ప్రతి అక్షరము యథార్థముగా జరిగినటువంటి విషయాన్ని ఒక అక్షరం ఎక్కువ వాడకుండా, ఒక అక్షరం తక్కువ వాడకుండా, పొదుపరి అయినటువంటి ఇల్లాలు ఎలా వంట సామాను వాడుతుందో అలా వాడి రచన చేశారు మహర్షి. అదేమిటండి మళ్ళీ అలాంటి ఉపమానం వేశారు మీరు అంటారేమో. శంకర భగవత్పాదుల గురించి చెప్తే ఈ మాట చెప్తుంటారు. ఒక విషయాన్ని వివరించేటప్పుడు, రచన చేసేటప్పుడు ఉన్న విషయం కన్నా కూడా ఎక్కువగా వర్ణన చేస్తే పదములను ఎక్కువ వాడుకున్నట్టు, బాగా చెప్పడానికి కావలసినన్ని పదములను వాడకపోతే తక్కువ వాడినట్టు, ఎక్కువ వాడకుండా తక్కువ వాడకుండా మంచి మధుర మధురముగా అందించి ఎంత వాడాలో అంతే వాడగలిగినటువంటి ప్రజ్ఞ కవి యందు ఉంటే ఆయన రచనకి ఉండేటటువంటి వైశిష్ట్యము చాలా గొప్పగా ఉంటుంది. శంకర భగవత్పాదుల రచనలో అలా ఉంటుంది. అందుకే శంకరాచార్యుల వారు ఎక్కడైనా ఒక అక్షరాన్ని వేశారనుకోండి, కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా మీరు ఆ అక్షరాన్ని మార్చలేరు. శృంగగిరి పీఠంలో చంద్రశేఖర భారతీ స్వామి వారి పీఠాధిపత్యంలో ఉండగా గణపతి సభలను చేస్తుంటారు. వేదవాక్య విచారణ సభలు అని చెప్పి వేదవాక్యాల్ని విచారణ చేస్తారు. అంటే ఈ జ్ఞాన సంబంధమైన వాక్యముల మీద విచారణ సభలు ఉంటాయి. అందులో ఒక ఆయన శంకర భగవత్పాదులు చేసినటువంటి వ్యాఖ్యానాన్ని చెప్తూ ఒక అక్షరాన్ని మార్చి చెప్పారు. వెంటనే చంద్రశేఖర భారతి ఆగు అన్నారు. ఆ అక్షరం శంకరులు ఉపయోగించారా అని అడిగారు. ఆయన అన్నారు, లేదు ఉపయోగించలేదన్నారు. మరి నువ్వెందుకు ఉపయోగించావు అని అడిగారు. ఈ అక్షరం ఉపయోగిస్తే ఇంకా బాగుంటుందని ఉపయోగించాను అన్నారు. అంటే నీకున్న ఆలోచన శంకరులకు లేదనుకుంటున్నావా? ఇది శంకరుల యందు భక్తి అంటే. అందుకే ఒక్కనాటికి అనుకోలేను, శంకరుల ప్రజ్ఞ ఎక్కడ, నా ప్రజ్ఞ ఎక్కడ? నేను ఉపయోగించిన అక్షరం శంకరులకి చేతకాక ఉపయోగించలేదు అని నేను అనుకోలేనన్నారు. అప్పుడు చంద్రశేఖర భారతీ స్వామి వ్యాఖ్యానం చేశారు. నువ్వు అనుకున్న అక్షరాన్ని వాడితే ఇంత తప్పర్థం వస్తుంది, శంకరులు ఏదనుకున్నారో దానికన్నా పరిమితం అయిపోయినటువంటి అర్థం వస్తుంది. శంకరులు ఏ అక్షరం ఉపయోగించారో ఆ అక్షరాన్నే వాడితే ఇంత విశాలమైన అర్థం వస్తుంది. ఇంకెప్పుడైనా మారుస్తావా శంకరుల వ్యాఖ్యానాల్లో అక్షరం అని అడిగారు. ఎప్పుడూ మార్చనన్నారు. అంత పొదుపుగా వాడతారు శంకరాచార్యులు వారి యొక్క భాష. ఆ పొదుపు మీరు చూడాలంటే ప్రత్యేకించి సౌందర్యలహరి. అసలు నిజంగా సౌందర్యలహరిలో ఆయన వేసే మాట, ఒక్కొక్క మాట ఆయన వేస్తే శ్లోకంలో ఏమి అందమో, ఇక దాన్ని మీరు మార్చడం కుదరదంతే. ఒక్కొక్క మాట మీద సౌందర్యలహరిలో ఆయన వాడిన ఒక మాట మీద వ్యాఖ్యానం అలా ఎందుకు వాడారు అన్న దాని మీద మళ్ళీ రోజులు రోజులు వెళ్ళాయి. అంత అద్భుతమైనటువంటి రచనా శైలి శంకర భగవత్పాదులది. వాల్మీకి మహర్షి అంత గొప్ప రచన చేశారు మహానుభావుడు. ఈ జాతికి వాల్మీకి మహర్షి పెట్టిన భిక్ష శ్రీరామాయణం.
కాబట్టి ఇంతమంది మరణించారు కానీ వినడు. మండోదరి చెప్తూ ఉండగా విన్నారు చెలికెత్తెలు. ఆ చెలికెత్తెలు ఆడవారు కాబట్టి రాక్షస స్త్రీలతో చెప్పారు. ఏమని? ఒకానొకప్పుడు దేవతలందరూ కలిసి పరమశివుణ్ణి ప్రార్థన చేశారు. అయ్యా, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమి అస్తు సదాశివోం. నీకు తెలియనిదేం లేదు. కాబట్టి అసలు రావణ సంహారం ఎలా జరుగుతుంది అని అడిగారు దేవతలు. అడిగితే ఆయన ఒక రహస్యం చెప్పారు. అందుకు కదండి మహర్షి సీతాయాశ్చరితం మహత్ అని చెప్పారు. రామాయణము అన్న పేరు ఒక్కటే ఆయన పెట్టలేదు. రామ కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాశ్చరితం మహత్ పౌలస్త్య వధమిత్యేవ చకార చరితం వ్రతః. బాలకాండ మొదట్లో మీరు విన్నారు, మూడు పేర్లు పెట్టారు ఆయన. శ్రీరామాయణము, పౌలస్త్య వధ, సీతాదేవి యొక్క కథ, సీతా చరిత్రము. ఆ పరమశివుడు అన్నాడు దేవతలతోటి, ప్రసన్నస్తు మహాదేవో దేవానీ తద్వచోబ్రవీత్ ఉత్పత్స్యతి హితార్థంబో నారీ నారీ రక్షక్షయావహ. ఒకానొకప్పుడు ఈ రావణుణ్ణి నిర్జించడానికి, రాక్షసుల్ని నిర్జించడానికి ఒక స్త్రీ తనంత తాను ఆవిర్భవిస్తుంది. పుడుతుంది కాదు, తనంత తాను ఆవిర్భవిస్తుంది. అందుకని అయోనిజగా వచ్చింది సీతమ్మ. ఏషాదేవ్యై ప్రయుక్తాతు క్షుద్యదా దానవత్పురా భక్షయిష్యతి నః సీత రాక్షసగ్ని సరావణాన్. ఒకానొకప్పుడు అమృతం పంచకపోతే దానవుల్ని ఆకలి తినేసినట్టు, ఆకలి తినేస్తుంది. అందుకే కదండి నీరసపడిపోతాడు మనిషి. ఆకలి దానవుల్ని తినేసినట్టు రావణునితో కలిపినటువంటి రాక్షసులందరినీ ఆ స్త్రీ తినేస్తుంది. ఇది ఎవరికి అర్థమైందో ఆయన అన్నారు, నీకంఠర్పిత కాలపాశము శిరోనిర్ఘాత పాతంబు లంకౌక సంచయ కాళరాత్రి గళబద్ధోదగ్ర కాలాహి కన్యాకారాగత మృత్యువున్ జనక కన్యన్ వేగ నొప్పించి లోకైకత్రాణు నిరామునింకనుము నీకా బుద్ధి కాకుండినన్నాడు భాస్కర రామాయణంలో. అందుకే ఒరే లంకని నాశనం చేయడానికి వచ్చింది రావిడ, ఐదు తలల పాము తీసుకెళ్ళి అప్పచెప్పేరా అన్నారు హనుమ. విన్నాడా? పరమశివుడు ఆనాడే చెప్పాడు దేవతలకి అని మండోదరి అంటూ ఉంటుంది. ఒక స్త్రీ పుడుతుంది, ఆవిడ కారణంగా ఆవిడే ఇక్కడికొచ్చి కూర్చుని తినేస్తుంది రావణుణ్ణి రాక్షసుల్ని అని. ఆవిడే కూర్చుంది ఇప్పుడు అశోకవనంలో శిశుపావృక్షం కింద.
ఏమీ చేత కాని దానిలా కూర్చుంది. కానీ ఆవిడే వీరి ఎందు ఈ మోహాన్ని పుట్టించి రామబాణములకు తెగటారిపోయేటట్టుగా పంపిస్తోంది వరుస క్రమంలో. ఆ తల్లిరా సీతమ్మని వీడనుకుంటున్నాడు, కామము చేత మోహించాననుకుంటున్నాడు. అది అడ్డు పెట్టే ఆవిడ వీళ్ళని నశింపజేస్తోంది. అందుకే రోజు ఆ మాట అన్నాం, సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షౌరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరేదంబికాం. ఆ తల్లి అనుగ్రహించిందా ఇంద్రియములను మనస్సును ఈశ్వరుడి వైపుకి తిప్పుతుంది. ఆ తల్లి అనుగ్రహం లేదా మాయయందు పరిభ్రమిస్తూ మహామాయా విశ్వం భ్రమయతి పరబ్రహ్మ మహిషి, మాయయందు తిప్పుతూ ఈశ్వరుడి వైపుకి వెళ్లకుండా చేసి ఇంద్రియ లౌల్యమునకు వశుణ్ణి చేసి నశింపచేస్తుంది. కాబట్టి పైనున్నాయన్ని అనుగ్రహించింది హనుమని, ఎదురుగుండా ఉన్న వాళ్ళందరినీ నశింపచేస్తోంది. పరమశివుడు ఆనాడే చెప్పాడు రా, కాబట్టి ఈ లంక ఇలాగే నాశనం అయిపోతుంది, కానీ ఈ లంకలో పుట్టి లంకలో పెరిగి లంకలో ఉండి నశించని వాడు ఎవరైనా ఉంటే మొహమాటానికి పోకుండా విడిచి వెళ్ళిపోయినవాడే. కాబట్టి ప్రాప్తకాలం కృతం తేన పౌలస్త్యేన మహాత్మన యత ఏవ భయం దృష్టం తమేవ శరణం గతః. ఈ రావణుడి యొక్క అధర్మాన్ని తెలుసుకుని ఇక్కడ ఉంటే ప్రమాదం వస్తుంది, సీతమ్మని విడిచిపెట్టకపోతే ఆవిడ వీళ్ళని తినేస్తుందని గ్రహించి విడిచిపెట్టి వెళ్ళిపోయి దేశకాలములను గుర్తించిన వాడున్నాడే, వాడు ధర్మాత్ముడు, వాడు మహానుభావుడు. ఆయన విభీషణుడు విడిపోయాడు ఇక్కడి నుంచి. కాబట్టి లంకలో అభ్యున్నతిని పొందేవాళ్ళు అంటూ ఉంటే విభీషణుడు ఒక్కడే. అందుకే కదండి వెంటనే పట్టాభిషేకం చేశారు. ఆ కుటుంబం అంతా సేవించింది సీతమ్మని, ఒక్క విభీషణుడు కాడు. ఆయన భార్య సరమ సేవించింది, ఆయన కూతురు త్రిజట సేవించింది, ఆ విభీషణుడు రాముణ్ణి సేవించాడు. అందుకే ఆ కుటుంబమే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పటికీ సముద్ర గర్భంలో ఉన్న కాంచన లంకలో విభీషణుడు ఇప్పటికీ పూజ చేస్తూనే ఉంటాడని, ఇప్పటికీ విభీషణుడు చిరాయువై ఉన్నాడని పెద్దలు చెప్తారు. అనడమే ఒకానొకసారి నా దగ్గర చాలా కాలం ఉండేది, చదువుతానని పట్టుకెళ్ళి ఇవ్వకుండా పోయాడు ఒక ఆయన, ట్రాన్స్ఫర్ అయిపోయి. ఒకానొక మ్యాగజైన్లో ఒక విషయం వచ్చింది. ఆ శ్రీరంగం గుళ్ళో ఒక ఆయన పడుకుని రాత్రి నిద్రపోయాడు పొరపాటున. నిద్రపోతే తెల్లవారుజామున చీకట్లో పూజ చేయడానికి వస్తాట విభీషణుడు. వాళ్ళు అక్కడ ఉన్నటువంటివి కొన్ని పువ్వులు అవి పట్టుకెళ్లడంలో ఈ వీణ్ణి కూడా బుట్టలో వేసి పట్టుకుపోయారు.
అంటే వాళ్ళ పర్వతాకారముల ముందు ఈయన చిన్న కీటకం. పట్టుకెళ్ళిపోతే ఆయన్ని కాంచనలంకకు పట్టుకుపోయారు. పూజా మందిరంలో పెట్టారు ఆ బుట్ట. విభీషణుడు రామపాదాల్ని అర్చన చేస్తున్నాడు. అర్చన చేస్తూ బుట్టలో చెయ్యి పెట్టి తీస్తే ఈయన వచ్చాడు. హడిలిపోయి కాళ్ళ మీద పడి ఆ ఆకారాన్ని చూసి అదిరిపోయి ఏడ్చాడు. పొరపాటున వచ్చావు కాబట్టి నిన్ను విడిచిపెడుతున్నానని మళ్ళీ రాక్షసులకిచ్చి శ్రీరంగంలో దింపేశారని అతను తన అనుభవాన్ని వివరించినటువంటి గాథ పడిందోసారి ఒక మ్యాగజైన్లో. అయితే మన దౌర్భాగ్యం ఏమిటంటే ఇలాంటి వాటికి వేటికి తగినంత ప్రచారం ఉండదు. అక్కర్లేనివి, అనవసరమైనవి, పనికి మాలిన వాళ్ళ మాటలు పెద్ద పెద్ద అక్షరాలతో వేసుకుంటాం మనం. మనం ఆ స్థాయికి వచ్చేసాం. కాబట్టి ఒకానొకప్పుడు ఇప్పటికీ విభీషణుడు ఉన్నాడు అనడానికి రుజువులు దొరికాయి. మనకేమిటంటే మన మన పురాణంలో చెప్పామన్నారు అనుకోండి, మనం నమ్మం. అమెరికా వాడి శాటిలైట్కి ద్వారక దొరికిందని ఫోటో చూపించాడు అనుకోండి, మనం నమ్ముతాం. మన దరిద్రం ఏమిటంటే ప్రపంచానికి చెప్పిన దేశం ఇది అని మనకి నమ్మకం లేదు. అమెరికా వాడు చెప్తే మనం నమ్ముతాం. ఇప్పుడు మనకి మన వారధి మీద నమ్మకం ఉండదు. ఎవడో చెప్పాడు అనుకోండి, మనం నమ్ముతాం, అవును ఆ సేతు మనం కట్టిందే అని నమ్ముతాం. ఆ స్థితికి మనం ఇవాళ జారిపోయాం. ఈశ్వరుడు మన అనుగ్రహించి మళ్ళీ పూర్వ సంస్కారం ఇవ్వాలి అని మనం భగవంతుణ్ణి ప్రార్థన చేయవలసి ఉంటుంది. కాబట్టి ఆ విభీషణుడు మంచి పని చేశాడు. ఆయన వెళ్ళిపోయాడు ఇక్కడి నుంచి, కాబట్టి ఆయన బతికిపోయాడు అన్నారు. సరే, రావణుడు ఈ వెళ్ళినటువంటి రాక్షసులందరూ మరిచిపోయారు. గంటన్నరలోనే ఇంతమందిని రాముడు నిహతుల్ని చేశాడు అని తెలుసుకున్నాడు. విశేషమైనటువంటి కోపాన్ని పొందాడు. దంతములతో పెదవిని అదివి పట్టాడు. పట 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 పళ్ళు కొరికాడు. ఏం చేస్తాడు? క్రోధం శేషేన పూరయేత్. చేతకానివాడు కోపమే. కాబట్టి మహోదర మహాపార్శ్వౌ విరూపాక్షంచ రాక్షసం శీఘ్రం వదత సైన్యాని నిర్యాతేతి మమాజ్ఞయా. మహోదర మహాపార్శ్వులు విరూపాక్షుడు అనబడేటటువంటి ముగ్గురు రాక్షసుల్ని యుద్ధానికి పంపించాడు. వాళ్లతో పాటు రావణాసురుడు కూడా బయలుదేరాడు. బయలుదేరి యుద్ధానికి వెళ్ళాడు. ఇంతమంది తెగటారిపోయారు. వెడుతున్న వాళ్ళందరూ మరణిస్తున్నాడు. కానీ ఒక్కడంటే ఒక్క యోధుడు అటువైపు మరణించాడన్న వార్త లేదు. ఏదో కొన్ని లక్షల మంది పడిపోయారులే ఇంద్రజిత్ చేతిలో అనుకుంటే ఆ హనుమ ఏమో ఓషధీ పర్వతాన్ని తీసుకొచ్చారు, చచ్చిపోయిన వాళ్ళు కూడా బతికేశారు. ఇటువైపు తన వాళ్ళందరి శవాలు సముద్రంలో కలిపేశాడు, బతికిన వాడు ఒక్కళ్ళేడు. అన్ని విధాలా ఏడుపే మిగిలింది రావణుడికి. ఈ ఏడుపు కామం తీరకపోవడం క్రోధ జ్వాలగా మారింది. మరి తాను యుద్ధానికి బయలుదేరాడు. తనతో పాటు తీసుకెళ్లినటువంటి వీరులలో విరూపాక్షుణ్ణి మహోదరుణ్ణి సుగ్రీవుడు చంపేశాడు, మహాపార్శ్వుణ్ణి అంగదుడు చంపేశాడు. ఆ ముగ్గురు మరణించారు. ఈ క్రోధం కడుపులో ఉండిపోయింది. ఉండిపోయి రావణుడు చాలా భయంకరమైన యుద్ధమే చేశాడు. రావణ యుద్ధం చేతకాని యుద్ధం అన్న మాట మీరు అనకూడదు. ఎందుకో తెలుసా అంటే మహర్షి ఆ మాట వాడలేదు.
రాముణ్ణి కూడా నీరసపడిపోయేటట్టు, రాముడు కూడా అసలు ఈ రావణుడు ఎలా సంహరింపబడతాడని బెంగ పెట్టుకునేటట్టు యుద్ధం చేశాడండి. రాముణ్ణి యుద్ధం చూస్తుంటే ఎలా చూశారో రావణుణ్ణి అలా చూశారు. నిష్పక్షపాతంగా మాట్లాడతారు మహర్షి, మీరు కూడా అలాగే మాట్లాడవలసి ఉంటుంది దాన్ని చదివినప్పుడు. అంత భయంకరమైన యుద్ధం చేశాడు ఆయన. యుద్ధ భూమిలోకి వెళ్ళి తతక్రుద్ధో దశగ్రీవ శరైః కంచనభూషణైః వానరాణాం అనీకేషు చకార కదనం మహత్ నికృత్త శిరస కేచిత్ రావణేన వలీముఖాః కేచిద్ విచ్ఛిన్న హృదయాః కేచిత్ ఛోత్ర వివర్జితాః నిరుచ్ఛ్వాసా హతాః కేచిత్ కేచిత్ పార్శ్వేషు దారితాః కేచిత్ విభిన్న శిరసః కేచిత్ చక్షుర్ వివర్జితాః దశాననః కోధ వివృత్తనేత్రో యతో యతోభ్యేతి రథేన సంఖ్యే తతస్తతస్తస్య శరప్రవేగం సోఢున్నశేకుర్హు రిపుంగవాస్తి. ఆయన రామచంద్రమూర్తి ఎలా యుద్ధం చేస్తారో అలా ఆయన కూడా ధనస్సు పట్టుకుని బాణప్రయోగం చేస్తుంటే ఆయన ఎదుట నిలబడగలిగినటువంటి వానర యోధుడు లేడు ఆ రోజున. ఎంతమందిని తెగటార్చాడంటే పడిపోతున్నవి కనపడుతున్నాయి, డుళ్ళి కింద పడిపోతున్న శిరస్సులు, బద్దలైపోతున్నటువంటి వక్షస్థలాలు, తెగిపోతున్నటువంటి చెవులు, అంటే ఇక ఎక్కు పెట్టి కొట్టడం కూడా లేదు, బాణ పరంపర విడిచిపెట్టేయడమే. తెగిపోతున్నటువంటి చెవులు, ఎగిరిపోతున్నటువంటి ప్రాణాలు. రావణుడు ఎటు వెడుతున్నాడో అటువైపు పీనుగ పెంటలు, అటువైపు పరుగులు, పారిపోవడాలు తప్ప అసలు ఎదురు నిలబడ్డం అన్నది లేదు. అందరూ పారిపోవడమే. అంత భయంకరమైనటువంటి యుద్ధాన్ని చెయ్యడం మొదలుపెట్టాడు. అప్పుడు తామసం సమహాఘోరం చకారాస్త్రం సుదారుణం నిర్దదాహ కపీన్ సర్వాన్ తే ప్రపేతు సమంతతః. చతుర్ముఖ బ్రహ్మగారు స్వయంగా నిర్మించినటువంటి తామసాస్త్రము అనబడేటటువంటి ఒక అస్త్రాన్ని తీసి రావణాసురుడు ప్రయోగించాడు. ఆ భయంకరమైనటువంటి ఆ అస్త్రము యొక్క ప్రహారము చేత వానర సైన్యమంతా చెల్లా చెదరై కొట్టబడుతోంది. అందరూ కూడా రాముణ్ణి శరణాగతి చేశారు. అసలు ఈ అస్త్ర ప్రభావాన్ని మేము తట్టుకోలేకపోతున్నాం, ఇదేమి యుద్ధం, ఇదేమి రావణాసురుని యొక్క పరాక్రమమని. తతో రామో మహాతేజాః సౌమిత్రి సహితో బలి వానరాంశ్చరణే భగ్నాన్ ఆపతంతంచ రావణం సమీక్ష రాఘవో హృష్టో మధ్యే జగ్రాహ కార్ముకం విస్ఫారయితు మహ విస్ఫారయితుమారేభే తతః సధనురుత్తమం మహావేగం మహానాదం నిర్భిందన్నివ మీదినీం అప్పుడు రామచంద్రమూర్తి ఇప్పుడు నేను రావణుని నిగ్రహించడానికి నేను కూడా ఎటువంటి యుద్ధం చేస్తానో చూడండని ఆయన కూడా ధనస్సు తీసుకుని ఆ ధనస్సుని భూమి మీద నిలబెట్టి ఆ వింటిని టంకారం చేశారు. ఆ వింటి నారిని టంకారం చేశారు. ఆ టంకారమునకు భూమి పర్వతములతో సహా కదిలిపోయింది, సముద్రమంతా ఘోషించింది. ఆ సమయంలో తమిచ్చన్ ప్రథమం యోద్ధుం లక్ష్మణో నిశితై శరైః ముమోచ ధనురాయమ్య శరాన్ అగ్నిశిఖోపమాన్. లక్ష్మణమూర్తి పరుగు పరుగున వచ్చి, అన్నయ్య ఇప్పుడు నువ్వు యుద్ధం చెయ్యక్కర్లేదు, ముందు నేను యుద్ధం ప్రారంభం చేస్తాను అని చెప్పి కొన్ని బాణములు తీసుకుని ఆ రావణాసురుడి మీద ప్రయోగించారు. కానీ రావణుడు అన్నాడు, నీతో నాకు యుద్ధం ఏమిటి అని లక్ష్మణుణ్ణి అధిగమించి నేను రాముడితోనే యుద్ధం చేస్తానని రాముడి దగ్గరికి వచ్చాడు. రాఘవో రావణం తూర్ణం రావణో రాఘవం తదా అన్యోన్యం వివిధైస్తీక్షణై శరైరభివర్షతు చేరతుశ్చ చిరం చిత్రం మండలం సవ్యదక్షిణం బాణవేగాన్ సముత్క్షిప్తౌ అన్యోన్యం అపరాజితౌ మహావైగై సుతీక్ష్ణాగ్రై గృధ్రపత్రై సువాజితై శరాంధకారం తౌ భీమం చకృతు సమరం తదా. ఉభౌ హి పరమేశ్వాసౌ ఉభౌ శస్త్రవిశారదౌ ఉభవాస్త్ర విదాం ముఖ్యౌ ఉభౌ యుద్ధే విచేరతు. మహర్షి అంత నిష్పక్షపాతంగా మాట్లాడతారు. ఇద్దరూ కూడా ధనస్సులు పట్టుకున్నారు, ఇద్దరూ కూడా మండలాకారంగా తిరుగుతున్నారు, ఇద్దరూ గుండ్రంగా బాణములను విడిచిపెడుతున్నారు. ఒక ఆయన నేల మీద నిలబడి యుద్ధం చేస్తున్నాడు, ఒక ఆయన రథంలో నిలబడి యుద్ధం చేస్తున్నాడు. ఇద్దరూ ఒకరికొకరు తీసిపోవట్లేదు. ఒకరి అస్త్రాన్ని ప్రయోగిస్తే ఇంకొకరు నిర్వీర్యం చేస్తున్నారు, ఇంకొకరు ప్రయోగించిన అస్త్రాన్ని వేరొకరు నిర్వీర్యం చేస్తున్నారు. ఇద్దరూ ఎప్పుడు బాణాలు తీస్తున్నారో, ఎప్పుడు ఎక్కువ పెడుతున్నారో, ఎప్పుడు విడిచిపెడుతున్నారో తెలియదు. ఇంత భయంకరంగా విడిచిపెడుతున్నటువంటి బాణ పరంపర అహోరాత్రములు జరిగితే బాణముల చేత ఆకాశమంతా కప్పబడి సూర్యుని యొక్క కిరణములు భూమి మీద పడ్డం ఆగిపోయి లంకాపట్టణమంతా పట్టపగటి వేళే కటిక చీకటైపోయింది. చీకటైపోయి ఆ చీకట్లో రామరావణులు ప్రయోగించినటువంటి బాణములు కొట్టుకోవడం వల్ల ఎదురుగుండా మెరుపులుగా ఉల్కలుగా పడుతున్నాయి. ఏం ఆశ్చర్యం, ఎదురుగుండా శ్లోకం చదివేటప్పటికి అలాగే కనపడుతుంది.